ఏంటే కామ్గా ఉండిపోయానని చెప్పేసి నీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నావా? తోలు తీస్తాను మరి. నా వీడియోలు చూసి అక్క నువ్వు సూపర్ అక్క, ఎక్సలెంట్ అక్క అని కామెంట్లతో పరిచయమైన నువ్వు నా క్యారెక్టర్ గురించి మాట్లాడే లెవెల్కి వచ్చావా? నువ్వు నిజంగానే నన్ను అభిమానిస్తున్నావని నమ్మి నీతో స్నేహం చేశాను. ఎంత జాలి కబుర్లు చెప్పావే, నన్ను ఎంత నమ్మించావే. అయ్యో పాపమని నీకెంత సాయం చేశాను, ఎంత మేలు చేశాను. నాతో పాటు వచ్చి నా వాళ్ళందరితో పరిచయం పెంచుకుంటే పోనీలే దానికి ఎవరు లేరు కదా అనుకున్నాను. మాయ మాటలు చెప్పి అక్కడికి వెళ్దాం రాక్క, ఇక్కడికి వెళ్దాం రాక్క అని చెప్పి నీ అవసరాలు తీర్చుకోవడం కోసం నన్ను మోసం చేశావు. నా దానివని నమ్మి నా కష్ట సుఖాలని నీతో చెప్పుకుంటే నీ ఫ్రెండ్స్తో చెప్పుకొని ఎగతాళిగా మాట్లాడతావా? ఇలా ఎందుకు చేశావని ప్రశ్నిస్తే నా వాళ్ళ దగ్గర నా గురించి చెడ్డగా చెప్తావా? నీ అవసరాల కోసం పరిచయాలా? కొత్త పరిచయాల కోసం ఆరాటం, ఉన్న పరిచయాలను తొక్కుకుంటూ వెళ్ళటవా? ఛీ, ఏం బతుకులేమియ్యి. నేను తప్పు చేయనప్పుడు ఎవ్వరికీ భయపడినే. ఏం చేసుకుంటావు చేసుకోపో. అయినా నీ వల్ల నాకు మంచే జరిగిందిలే. నీ మాటలు నమ్మి నన్ను దూరం చేసుకున్న వాళ్ళు నన్ను అర్థం చేసుకోలేని మూర్ఖులు అన్నమాట. నన్ను అర్థం చేసుకున్న వాళ్ళెవరో, అర్థం చేసుకోలేని వాళ్ళెవరో మంచిగా జల్లెడి పట్టించావు. అయినా నీలాంటి విశ్వాసం లేని వాళ్ళతో స్నేహం చేయడమే నేను చేసిన తప్పు. నీలాంటి వాళ్ళని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలి. నువ్వు చేసిన నమ్మక ద్రోహాలు నాతోనే ఆపే. కంటిన్యూ చేసావో వైరల్ అయిపోతావు. కబడ్దార్.